హాయ్ అండి, welcome to my channel SN videos vlogs all. ఈరోజు వీడియోలో అయితే మనకి డైలీవేర్ సారీస్ పైన బ్లౌజ్ అయితే సన్నగా వస్తుంది కదా క్లాత్. ఇలాగా సన్నగా వచ్చినప్పుడు ఏం చేయాలంటే మనకి ఫెవిగ్లో అని గమ్ము దొరుకుతుంది బయట షాప్లలో, స్టేషనరీ షాప్లలో. ఇలాగా అక్కడక్కడ డాట్స్ డాట్స్ గమ్ అతికించి ఇలా మెయిన్ పీస్ వేసుకొని ఇలా ఒకసారి ఐరన్ అయితే చేసుకోవాలి. ఐరన్ చేయడం వలన మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, ఎక్కడ కూడా ముడతలు లేకుండా బుంగలు బుంగలుగా లేకుండా వస్తుంది. మెయిన్గా అయితే ఫ్రంట్ పార్ట్ మనకి అలానే వస్తుంది కదా. ఈ టిప్పు పాటించడం వలన బుంగలు బుంగలు బుంగలుగా రాకుండా నీట్గా వస్తుంది. ఐరన్ చేసినట్టు బ్లౌజ్ ఫినిషింగ్ కూడా చూడడానికి చాలా బాగుంటుంది. ఇలాగా ఐరన్ అయితే స్లో మోషన్లో లైట్గా గరం కాగానే ఐరన్ అయితే చేసుకోవాలి. ఇలా నెక్ సైడ్ కూడా చిన్న చిన్న డాట్స్ అక్కడక్కడ పెట్టి ఐరన్ అయితే చేయాలి. ఈ విధంగా మెయిన్ క్లాత్ పైన వేసి, ఇదైతే చాలా సన్నగా ఉంది క్లాత్, అందుకే మీకు చూపిస్తున్నా ఒకసారి. ఇలాగా ఇప్పుడు ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తే ఒకసారి చూడండి మనకి ఎలాగా జాయింటింగ్ అతుక్కుపోయిందో. గమ్ము వేయడం వలన మరకలు కూడా ఏం కనిపించవు మనకి, నీట్గా ఉంటుంది ఫినిషింగ్. ఇదే విధంగా బ్యాక్ పార్ట్కి కూడా అక్కడక్కడ డాట్స్ పెడుతూ నెక్ వైపుకి, చంక వైపుకి, కింద హెమ్మింగ్ పట్టి దగ్గర కూడా డాట్స్ డాట్స్ లాగా గమ్ అయితే పెట్టి మెయిన్ పీస్ వేసి ఇలా ఐరన్ అయితే చేసుకోవాలి. ఇలాగా ఐరన్ అయితే చేసుకోవాలి. ఇలా నీట్గా స్మూత్గా ఎక్కడ ముడతలు లేకుండా వస్తుంది. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా మనకి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. అదే మనం డైరెక్ట్గా అలానే కుట్టేస్తే ముడతలు వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలాగా ఐరన్ అయితే గమ్ముతో ఐరన్ అయితే చేసుకోవాలి. నేను గమ్ బాటిల్ కూడా చూపిస్తా వీడియోలో, ఫుల్ వరకు చూడండి వీడియో. ఇలా ఇప్పుడు రివర్స్ చేసి చూపిస్తా ఒకసారి. ఇలా చూడండి, ఎక్కడ కూడా మనకి గమ్ అతికించినట్టు మరకలు కూడా ఏం కనిపించవు, నీట్గా ఉంటుంది. ఇలాగా ఇది ఆరిపోయిన తర్వాత లైట్గా ఇది కూడా కనిపించదు మనకి. ఇలాగా సాఫ్ట్గా నీట్గా వస్తుంది. ఓన్లీ డైలీ వేర్ శారీస్కు సన్నగా ఉన్న ఇలాగా రివర్స్ వేసి కూడా చూపిస్తా, ఒకసారి చూడండి, నీట్గా వస్తుంది. ఈ టిప్ ఒకసారి ట్రై చేయండి. బొటిక్లో కుట్టించుకున్నట్టు బ్లౌజ్ ఫినిషింగ్ నీట్గా వస్తుంది, చాలా బాగా వస్తుంది. ఇలా మెయిన్ పీస్ శారీలో బ్లౌజ్ అయితే మీరు ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత సన్నగా వచ్చిందో. ఇలాగా మనం గమ్ వేసి అతికియడం వలన చాలా బాగుంటుంది. ఇలాగ ఇక్కడెక్కడ గమ్ బాటిల్ చూడండి, వీడియోలో చూపిస్తున్నా. ఇలాగ ఇక్కడెక్కడ చిన్న చిన్న డాట్స్ మొత్తం మధ్యలో అయితే మధ్యలో ఎక్కడ కూడా పెట్టకూడదు. ఇలా చివరిలోనే ఇలా అక్కడిక్కడ చిన్న చిన్న డాట్స్ లాగా గమ్తో ఇలా నేను వీడియోలో చూపించినట్టు డాట్స్ వేసి తర్వాత మెయిన్ పీస్ వేసి ఐరన్ అయితే చేసుకోవాలి. మెయిన్ క్లాత్ వేసిన తర్వాత లైట్ గరం ఉండాలి మనకు ఐరన్ అనేది. ఇది గమ్ వచ్చేసి ఇది ఫెవిక్లో మనకి అన్ని షాపులలో దొరుకుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఈ బ్లౌజ్ కుట్టిన తర్వాత ఫినిషింగ్ కూడా నా ఛానల్లో పెడతా నేను, చూడండి ఒకసారి ఎలా వస్తుందో నీట్గా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. చూడగానే ఏది కానీ రాదండి, ఒకసారి ట్రై చేసి చూస్తేనే అది మనకి ఎలా యూజ్ అవుతుంది అనేది అర్థమవుతుంది. ఒకసారి ట్రై చేయండి, టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. మనకి కుట్టేటప్పుడు కూడా నీట్ తొందరగా అయిపోతుంది blouse. Thank you for watching. Subscribe my channel. నా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి, నా ఛానల్కి రిప్లై ఇస్తాను. Thank you for watching. Subscribe.